ధర్మరాజు కచ్చిరి బంది పెట్టుకొని భవనాల వేడికి వచ్చే వరకు తన భార్య మాత్రం ధర్మపతి దేవి ఎన్నడైనా కానీ గిలగిల గిలగిల నవ్వుకుంటా ఉండదాట. మరి సిరికలాంటి ముఖం నవ్వుకున్నది ఎందుకు నవ్వుకున్నా అని ఒక మాట అడుగుతానన్నాడే. మగవారా మగవారా చెప్పుమా.
ఏడేడు మేడలల్లా ఎప్పుడు వచ్చినా కానీ గిలగిల గిలగిల నవ్వుకుంటూ ఉండేదానివి బామా ధర్మపాతిదేవి. ఇలా ఎందుకొరకు చిన్న ఓదివే బామా, నీ మనసులో బాధ నాతో చెప్పు అన్నవయ్యా. మరి అందుకొరకే అందరు నాదా, భార్య కట్టమంతే భర్త అన్నారు, భర్త కాపదంతే భార్య అన్నారు, భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకం ఒకటి అన్నారు నాదా, సతీమ పురుషులు ఏకమైతే స్వర్గలోకం ఒకటి అన్నారు. అవి ఎట్లున్న బండి ఏకమైతే ఏ కట్టుకున్న కట్టైన ఇల్లు ఏరునన్నారు నాదా. మరి ఇంట్లో కలివేని సంసారం ఎత్తం కానీ ఇంట్లో ఏ ఆడదైనా శుద్ధిగల మన సంసారం క్షణమంటూ అయ్యేది. భర్తను భార్య నమ్మాల, భార్యను భర్త నమ్మాల, భర్త మాట భార్య, భార్య మాట భర్త విన్నప్పుడే సంసారం ఎత్తుతుంది. నువ్వెంత నువ్వెంత అని ఇద్దరు ఆలు మొగలు కొట్లాడితే నాలుగు రోజుల వరకు వాళ్ళ సంసారం నాల పట్టు అన్నారు నాదా. కుటుంబం అన్నప్పుడు ఇల్లు సంసారం అన్నప్పుడు లొల్లి రాని భార్య భర్తలు లేరు, కయ్యం రాని కడప లేదు. ఎన్ని కట్టాలు వచ్చినా ఆడది తనలోన తన దిగ మింగుకుంటది. మరి కొడుకుకు కోడలకు బిడ్డకు అల్లు ఎప్పని బాధ ఏదన్నుంటే భర్తతోటి తన బాధ పాలు పంచుకుంటది. ఎందుకంటే పెద్దలు అన్నారు నాదా, ఇద్దరు అనుభవాలు ఇంట్లో ఉంటే వాళ్ళ ఇల్లు శృంగారం అన్నారు. భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ, భర్త లేని ఆడదానికి నిందలు ఎక్కువ అన్నారు నాదా. ఇవాళ ఎందుకొరకు చిన్న మోదిని బామ ధర్మబాధ దేవని నాలోనే ఉన్న బాధలు అడిగిన నాదా నాదా ప్రాణనాదా ఓ నాదా. నీతోని చెప్పేదానే ఓ నాదా. నేను కలిగాడు మేడల్లా ఓ నాదా. నేను కన్న పిల్లలు.
పెద్ద సొమ్ములు లేక
రంది పోలే.
మనకు దేవుండ దైవం ఉండేవా, దైవం ఉండే
ఏమి లాభం?
తిన్నవాని అడిగే దిక్కు లేదు, నాయనా బుక్కెడు తిన్నవాని అడిగే దీవు లేదు. ఈ మన పాపకు పొట్టరా నానా మనకు లంగో దొంగో ఒకగాను ఒక కొడుకు ఉంటే ఆ కొడుకు పొద్దున్నాక అట్లా పొద్దుకంగా ఇంటికి వచ్చి మంచంలో అంటే మనల కళ్ళ చూసి అమ్మ బిడ్డ పుట్టినాడు బిడ్డలు చిన్నోళ్ళు పెరిగి పెద్దవాళ్ళు అయి పెళ్ళిడికి వచ్చినాక ఓ అయ్య చేతుల బిడ్డలు పెట్టి అత్తగారింటికి బిడ్డలు సాగదోలినాడయ్యా. మనము ఎల్ల లోకం మీద మనము ఎంతమందిని మనము చూస్తలేమే. ఆడపిల్లల అత్తగారింట్లల్లో ఉన్ననాడు అవగారింటి కాడ అవకు ప్రాణం మంచిగా లేక నీ బిడ్డ నచ్చినానే నావా ఆడ రెండు పంటలు పెట్టువాడు అప్పుడే చెప్పినా. ఆయన ఎందుకు అవుతాడు? ఆయన ఇళ్ళకెళ్ళి దంచుకొస్తాడు. మనకు బిడ్డలు లేక బాధ. మనం ఏ ఊరి వేనా ఏ పల్లెలు వేనా తెలిసిన వాళ్ళు కొందరు, తెలియని వాళ్ళు కొందరు. అమ్మ నీకు ఎన్ని ఎకరాల భూమి జాగాలు ఉన్నాయి, నువ్వు ఎంత పెద్ద బంగ్లా కట్టినావు, ఎన్ని కోట్ల రూపాయలు బ్యాంకులు ఉన్నాయని ఎవరు అడగరు. అమ్మ నీ గర్భవాసం అందుకన్న పిల్లలు నీకు కొడుకులెందరు, నీకు బిడ్డలెందరు అంటారు. నేను పుట్టని కొడుకుల పేరు ఓ నానా, నేనెట్లా చెప్పవాల నానా, నేనెట్లా చెప్పవాల నానా. మానవ జన్మ అంటే ఎంతో పవిత్రమైనది అన్నారు. మనుషుల వైపు మీదకి వచ్చిన నాడు మనం ఎనిమిదేళ్లల్లా ఆడిన ఆటలు కావాలి, పద్దెనిమిది ఏళ్ళల్లా చదివిన చదువులు కావాలి, ఇరవై ఐదు ఏళ్ల వరకు మనుషులకు పెళ్లిళ్ళు కావాలి, ముప్పై ఏళ్ల వరకు పిల్లలు కనాలి, నలభై ఏళ్ల వరకు సంపాదించాలి. సంపాదించిందంట యాభై ఏళ్లకు కుప్ప కావాలి. మనం అరవై ఏళ్ళ కట్టేటాలకు కుప్ప మీద కూర్చొని తిననోచుకోవాలి.
పువ్వులు దాగలు ఉండి ఎందుకయ్యా మనిషి పుట్టినాడు నా లెక్క పెట్టంగా ఉన్న దుఃఖము బొక్క కొరికినాడి భోగాటకం అప్పు పుడుతుంది. పలాని ఇంటికాడ పలానయ్య అప్పు ఇస్తాడు తెచ్చిన అప్పు తెచ్చుకోరి ఇద్దరాలు మొగలు ఇంటికాడ అప్పాలు చేసుకున్నది గొప్పతనం కాదు. ఆడే పుట్టింది, ఆడే అనుమానం పుట్టింది. ఆడదానికి మొగోడు మొగడైతే అప్పు మొగోళ్ళకు మొగడు అన్నారు నాదా. మొగల మీద ఏడు నిన్నగాక మొన్న వచ్చింది నా ముంగడ తిరిగి పెళ్ళయింది, కొడుకులు కలిగిల్లు, కోట్ల శ్రీమంతురాలయ్యిందని ఒకరు కొరకు ఏడిచి ఏడిచి ఓ కన్ను కూడా కొట్టుకున్నదాట. నాకెవరు లేకపోయినా అని ఏడితే ఉన్న కన్ను వేయిందాట. రెండు కళ్ళెట్ల వేనే అని సాయిపేట కనకమంటే నేను చేసుకున్న కనవానికి చెంబులింగు అన్నదాట. కొడుకులు బిడ్డలు లేక నేను చిన్న ఓతినే. మరి ఎప్పటికప్పటికన్నా నానా మరి ఒక మాట చెప్పుతాను నానా విదర్భరాజా, మనకు పెళ్ళి అయ్యి ఆరేళ్ళు ఏడేళ్ళు కూడా పదమూడు ఏళ్ళు మనం కలిసి కాపురం చేసిన కానుక కలగలేదు, కొడుకులు కలగకపాయ, బిడ్డలు కలగకపాయ. పాపాలు ఎత్తనే పిల్లలైతరా, పరమాత్ముడు కళ్ళు తెరవాలి, భగవంతుడు చూపు మన మీద ఉండాలి. కాపురం చేస్తే కానుక కాదు, ఆ భగవంతుడు మన కళ్ళ చూడాలి. ఏ గుళ్ళ ఏ దేవుడు ఉన్నాడో, ఏ పుట్టల ఏ పాము ఉన్నదో, ఏ మనసు నోట్ల ఏ మాట ఉన్నదో, ఎవరెవరు ఏం ఆలోచిస్తారో మనకి ఎట్లా చెప్పచ్చు. ఏ బిడ్డ నోట్ల ఏ అనురాగం ఉన్నదో మనకి ఎట్లా చెప్పచ్చు. చుట్టాన్ని పెట్టినోని ఇల్లు సూర్యనబాబు ఏర్పుల మొక్కు ఏమో ఎట్లిపోవాలన్నారు. సురగల్ల దేవతల పూజలు చేస్తేనే రాదు మనకు సంతానం దొరుకుతుంది అనే భార్య భర్తలు ఇళ్లలో ఉన్నదన్న ధాన్యం బల్లల్లో నింపు పాతాళ దానం ఎత్తే చేసిన పాపంలో సారన్ని వెలుగుపోవునాయి. జల జల పాతాళ గంగలోన తానాడిల్లే అమ్మ పర్వతాల మల్లయ్య పూజ పెట్టలే వాళ్ళు పర్వతాల మల్లయ్య తిరిగి తిరిగి భార్య భర్తలురా అమ్మా వాళ్ళ మజగంతులైతున్నారా దేవుడా. భార్య భర్తలు ఆనాడు కొడుకులో కొడుకులు బిడ్డలో బిడ్డలని తిరగని తీర్థం లేదు, మునిగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు, పట్టని వ్రతము లేదు, చేయని పూజలు లేక తల రాయి వేసుకున్నారు. ఆ తల్లి మాత్రం అనుకున్నదే, భగవంతా నేను ఎన్ని రోజుల బట్టి నాకు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలి అని నేను ఎన్ని పూజలు చేస్తే ఏ దేవునికి నా మొక్కు మొర పుట్టకపాయే. భగవంతా నేను ఏ జన్మలో చేసిన పాపము ఈ జన్మకు నాకు అడ్డుపడుతుంది. నేను పూర్వజన్మలోన పెరిగే పిల్లల నెత్తులు కొట్టినా, తోడిన బాయిలు కూడగొట్టిన, ఒరికి సారు ముచ్చట్లు చెప్పి వాళ్ళ సంసారాలు పాడు చేసినా, ఎట్లు తినే గడ్డావులు కాలబెట్టినా, అవ్వయ్య చేసిన పాపాలు కడుపులో పుట్టిన పిల్లలకు దాకుదయాట. నా తల్లిదండ్రులు చేసిన పాపం వాళ్ళకు సంతానం కలగకపాయే. భగవంతా.